ఏంటి అసలు ఎట్లా చేస్తారో ఎట్లా అని చెప్పి చాలా టెన్షన్ తోటి చదివాను న్యూస్.
హ్మ్.
చదివితే తేలింది ఏంటంటే, మీరు చేస్తున్న రిస్క్ షాట్ను చూసి భయపడ్డ నిర్మాతనే మీరు సెట్ నుంచి బయటకు వెళ్ళాలని చెప్పి అన్నారట. అది వార్త. కానీ మీరు చేస్తున్న రిస్క్ షాట్ గురించి కూడా రాశారు, అది చదివి ఇంకెక్కువ భయం అయింది సార్ మాకు.
హ్మ్.
మిద్దె రామారావు మీరు బయటికి వెళ్ళిపోమని అన్నాడు కదా అన్న.
హ్మ్.
గోండా పిక్చర్ గురించి మీరు మాట్లాడేది అన్నాడు. అవును సార్, మీరు రన్నింగ్ ట్రైన్లో ట్రైన్ రన్నింగ్ అవుతుండగా మీరు కింద నుంచి సాహసోపేతమైన కార్యక్రమం ఏదో చేస్తారంట కదా, ఫైట్స్ అయ్యి అది రాసుకొచ్చారు. అది సార్ దయచేసి అలాంటి రిస్క్ షాట్ చేయమాకండి. జస్ట్ అప్పటికి టెన్ డేస్ అంత అవుతుంది. రాజేంద్ర ప్రసాద్, నూతన్ ప్రసాద్ గారు పైనుంచి కింద పడ్డారు ఒక సినిమా షూటింగ్లోనే, ఏవిఎం ప్రొడక్షన్స్ వాళ్ళది.
హ్మ్. అయ్యో! హ్మ్. హ్మ్.
అప్పటికి they they are still hospital, Vijaya hospital ఉన్నారు వాళ్ళు.
వాళ్ళు. హ్మ్.
యాక్సిడెంట్ వారం రోజులు అవుతుంది.
హ్మ్.
వారం రోజుల కిందట రాజేంద్ర ప్రసాద్ గారు, నూతన్ ప్రసాద్ గారు యాక్సిడెంట్ అయింది కదా సార్, కార్లో వచ్చి కింద పడిపోయారు, ఇప్పుడు నడుస్తారో లేదో తెలియని పరిస్థితులు ఉన్నారంట వాళ్ళు, వింటున్నాము. కానీ మీకు కానీ అలాంటి జరిగితే నా కుటుంబంలో మా పెద్దన్నయ్యకి జరిగిందని చెప్పి నేను భావిస్తానండి. అలా మీకు లక్షలాది మంది ఉన్నారు అభిమానులు, ప్రతి ఇంట్లోనూ అదే బాధ అదే శోకం ఉంటుంది. దయచేసి అలాంటి రిస్క్ షాట్ చేయమనండి సార్ అని చాలా ఎమోషనల్గా మాట్లాడేసి మందు మీద.
హ్మ్. హ్మ్.
ఆయన నా చేతి నా చేయి ఆయన చేతిలో ఉంది. ఆయన చాలా సున్నితంగా మూవ్ అయినట్టు నాకు తెలిసింది ఆ స్పర్శ ద్వారా. ఆ స్పీడ్ కదండి నన్ను ఇంత వాణి చేసింది అన్నాడు ఆయన.
హ్మ్.
అన్నాడు ఆయన. అంటే నేను అన్నా, సార్ అయ్యారు కదా అన్న, చిరంజీవి ఏదైనా చేయగలడు అన్న నమ్మకం మాకు ఉంది సార్, మా ఫ్యాన్స్కి.
హ్మ్.
ఇవాళ కొత్తగా మీరు చూపించాకల్లా అయిపోయారు ఆయన.
అప్పటికి ఎస్టాబ్లిష్ అయ్యాడు. హ్మ్.
ఆరాధన టైంకి స్టారే కదా, అప్పటికే అదన్నీ వచ్చేసినాయిగా.
అవును. హ్మ్.
అంటే ఎనభై మూడుకి ఆయన ఖైదీ వచ్చేసింది, సూపర్ హీరో సూపర్ స్టార్ అయిపోయాడు ఆయన.
అవును.
ఆరాధనకి మంచి పెద్ద స్టార్ ఆయన, చాలా బిజీ స్టారు, చాలా క్రేజియస్ట్ స్టార్. మీరు అయ్యారు కదా సార్, ఇంకా మీరు కొత్తగా చేసేది అక్కర్లా మాకు, మేమేం కోరుకోవట్లా, బట్ మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాం చాలు, సరదాగా ఆ సినిమాలు చాలు మాకు, మీరు చేయమాకండి సార్ ప్లీజ్, అది చెప్పడం కోసం మేము వెయిట్ చేస్తున్నాం అన్నాం. యాక్సిడెంట్ అనేది చెప్పితే చెప్పి జరిగేది కాదు సార్, చెప్పకుండా జరిగేది అని చెప్పి కొంచెం ఎమోషనల్గా ఆయన వాగ్దాటి కొంచెం ఎక్కువకే ఎక్కువ మాట్లాడా. అనగానే ఆయన ఇమ్మీడియట్గా మీరు చెప్పింది కరెక్టేనండి, మొన్న నేను నల్లమల ఫారెస్ట్లో వేట షూటింగ్ టైంలో బేర్ ఫుట్ తోటి పరిగెత్తాలి, మా యూనిట్ అంతా దారి పొడుగుతున్న చెక్ చేశారు, కానీ నేను పరిగెడుతున్నప్పుడు చింత బెరడు అలా భూమిలో చాలా ఉంది, దానికి కాలు తగిలి నేను కింద పడిపోయాను, నెల రోజులు నేను నడవలేకపోయాను, ఇవాళ నేను షూ వేసుకున్నాను, కొంచెం ఇంకా స్టిల్ I'm feeling pain అన్నాడు ఆయన.
హ్మ్.
కదా సార్ అది తెలియదు సార్, మీరు దయచేసి మా మాట అనండి, మీరు అలా చేయదు సార్ అన్న.
సో, ఆ ఇన్సిడెంట్లు బాగా గుర్తుండిపోయినాయి చిరంజీవి గారికి. ఆ డిస్కషను.
అది ఇప్పుడు గుర్తుంది. ఎలా తెలిసింది? మళ్ళీ ఏడేళ్ల తర్వాత తొంభై రెండులో అప్పుడు నేను యాక్టర్ అవ్వాలా యాక్టర్ అవ్వాలి అప్పుడు నేను జాబ్ చేస్తా జాలీ తిరుగుతున్నాం.
హ్మ్. హ్మ్. అప్పుడు మీరు జాబ్ చేస్తున్నారన్నా?
చిరంజీవి గారి సినిమాలో మంచి సినిమాలను చూస్తుండేవాళ్ళం.
ప్రైవేట్ జాబా సార్?
జగజిత్ ఇండస్ట్రీస్ అని లిమిటెడ్ కంపెనీ, మన వేవా మాల్టో ఉన్నాయి కదా, ఆ కంపెనీ లిక్కర్ డివిజన్ ఉండేది, అరిస్టోక్రాట్ విస్కీ అని.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కంపెనీకి నేను రిప్రజెంటేటివ్ని.
ఓ.
ఆ మూడు జిల్లాలు చూసేవాడిని, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఇచ్చాపురం దాకా ట్రావెల్ చేసేవాళ్ళం.
హ్మ్.
సరే అది పక్కన పెడితే అలా చిరంజీవి గారితో ఫస్ట్ టైము భేటీ జరిగింది. కట్ చేస్తే నేను మద్రాస్ రావడం, తర్వాత యాక్టర్ రావటం, కోకిల అనే సినిమా ఫస్ట్ టైం నేను యాక్ట్ చేయటం, ఆ తర్వాత మద్రాస్ మఖా మార్చడం, యాక్ట్ సినిమా యాక్టర్గా ట్రై చేయటం.
హ్మ్. హ్మ్.
ఆ ప్రక్రియలో నేను ఈ హైదరాబాద్లోనే ముగ్గురు మునగాళ్ళు అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ జరుగుతుంది.
హ్మ్.
దాంట్లో ఒక క్యారెక్టరు ఎస్పీ క్యారెక్టర్ ఉంటుంది, ఎస్పీ ట్రైనింగ్ క్యారెక్టర్ ఉంది, నగ్మా నగ్మా పేరు ఆయనకి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ నలుగురు స్టాఫ్ కొలీగ్స్లో నేను ఒకడే చిరంజీవి గారికి. షార్ట్ రైటింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆయన నిలబడ్డారు, మేము ముగ్గురు కుర్రాళ్ళం నిలబడ్డాం ఆయన ముందు. ఆయన ఒక రంగం చూడంగానే, సార్ నేను ఫిల్మ్ షూట్ చేస్తాను సార్ అంటే అతను ఇంట్రడక్షన్ చెప్పాడు ఆయన. గుడ్ గుడ్ అన్నాడు. ఈయన ఇంకో నెక్స్ట్ ఇంకోటి కూడా నేను ఫిల్మ్ ఇన్స్టిట్యూట్, ముగ్గురు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ చెప్పారు.
హ్మ్.
ఆయన నా వైపు తిరగగానే నేను స్టేజీ చేశాను సార్ అన్న.
హ్మ్.
అనగానే స్టేజ్ చేశాను అప్పటికే.
హ్మ్.
ఎక్కడ స్టేజీనా ఎక్కడ అన్నారు ఆయన. వైజాగ్ సార్, మీతో ఎస్కే మిశ్రా గారని స్వయం కృషులు మీ పక్కన చెప్పులు కుట్టే పాత్ర చేశారు కదా సార్, ఆయన మా గురువుగారండి, ఆయన టీంలో నేను నాటకాలు చేశాను.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు కాదు సార్, మీకు వైజాగ్లో కూడా కలిసాను ఒకసారి అన్న. ఎప్పుడంటే ఒక సినిమా గురించి మీతో డిస్కస్ చేశాను సార్ అన్న. అసలుకి ఏంటిది అన్నాడు. ఏంటిది అడిగారు. అసలుకి గోండా పిక్చర్ గురించి అండి అన్న.
హ్మ్.
చాలా ఎమోషన్ చిరంజీవి గారు. క్లైమాక్సా? అవును సార్ అన్న. మీరా? అవును సార్ నేను. మీరా? నేనండి అన్న. మీరు అంతకుముందు ముఠామేసుల్లో ఆయనతో షార్ట్లో తీశాను నేను శ్రీహరి, అప్పుడు చెప్పలా.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మెకానికల్ కాంబినేషన్ లేదు, ఆయన ఆయన నేను కలిసి కాంబినేషన్ లేదు.
హ్మ్.
వరుస మూడు సినిమాలు చేశాను ఆయనతోటి. మీరు రెగ్యులర్గా కలుస్తున్నారు కదా, నాకు ఇప్పుడు నాకు ఎప్పుడు అనలేదు ఏంటిది అన్నారు. మీతో మాట్లాడే అవకాశం రాలేదు సార్ నాకు.
అంటే ఇండస్ట్రీ అని పూర్తిగా చిరంజీవి గారికి అప్పటికి తెలియదు.
నేను ఏది యాక్ట్ చేస్తున్నానని అప్పుడు ఫస్ట్ ఫస్ట్ మీటింగ్లో నేను అసలు యాక్టర్నే కాదు, నేను ఫ్యాన్ని నేను ఫ్యాన్ని.
మీ మీరు యాక్ట్ చేస్తారని కాదు. ఆయన గురించి ఫ్యాన్, ఆయన ఫ్యాను.
తర్వాత ఆరేళ్ల తర్వాత నేను మళ్ళీ ఇండస్ట్రీలో ఆర్టిస్ట్ కలిసి ఆయనకి.